అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ తెలంగాణ ఆడబిడ్డగా చాలా గర్వపడుతూ ఈరోజు అమ్మవారికి వస్త్రాలు అర్పించడం జరిగింది, పట్టు వస్త్రాలు. నేను శ్యామలకు కానీ సంజయనకి బెస్ట్ కంగ్రాచులేషన్స్ అన్నా మీకు. మీ అందరి కోసం ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గట్టిగా రెండు చేతులు పైకి లేపి సప్పట్లు కొడితే లాలు దర్వాజా మహంకాళి వంట శివమోగిన శివశక్తివి నీవేనంట, ఏ పేరున నిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంత యుక్తి నీవేనమ్మా. లాలు దర్వాజా మహంకాళి వంట శివమోగిన శివశక్తివి నీవేనంట, ఏ పేరున నిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంత యుక్తి నీవేనమ్మా. ఏ గోలు కొండ కోట కాడ రంగుల బోనం, అది రంగుల బోనం, తెలంగాణ గడ్డ మీద ఎత్తను గానం శివ సత్తుల గానం.
Thank you, thank you Madhupriya. చాలా అద్భుతంగా లాల్ దర్వాజా మీద పాట పాడిన మధుప్రియను అన్న thank you అన్న. బండి సంజయ్ గారిని, కేంద్ర మంత్రి గారిని బండి సంజయ్ గారిని ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి మారుతి గారు సన్మానిస్తున్నారు. బోలో లాల్ దర్వాజా మహాకాళి మాతా కీ, బోలో లాల్ దర్వాజా మహాకాళి మాతా key. Thank you, thank you అన్న. ఒకసారి మరొకసారి బండి సంజయ్ గారికి ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞత చెప్తున్నాను. ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా మన అమ్మవారిని మర్చిపోకుండా వస్తుంది మన జోగిని శ్యామల గారు. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి చీర సార బోనంతో వచ్చి అమ్మవారిని వారు వేడుకుంటూ ఎంతో ప్రతి సంవత్సరం కూడా శ్యామల గారు మనందరి ముందు వచ్చేస్తున్నారు. వారికి గతంలో కూడా గత సంవత్సరము మా ఆలయ కమిటీ మహేష్ గౌడ్ గారు అవార్డు ఇవ్వడం జరిగింది. శ్యామల జోగిని శ్యామల గారిని గత సంవత్సరం రవీంద్ర భారతి గారు సత్కరించడం జరిగింది. మరి ఆ రోజు ఆ టైంలో కూడా వారు చాలా గొప్పగా ఆ వేదిక మీద ప్రదర్శన చేసిండ్రు. ఇప్పుడు ఈ దేవాలయానికి ఇచ్చేసిన వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను శ్యామల గారిని.
అందరికీ శరణార్థి. జై బోలో మాతా సింహవాహిని అమ్మవారికి జై. వినబడతలేదు. జై బోలో సింహవాహిని మాతాకి. అది అట్లుండాల. చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం సమర్పించినట్టే అమ్మవారికి చీర సారే పట్టు వస్త్రాలతో పాటు అమ్మవారికి బోనం కూడా సమర్పించాను. వెండి బోనం ఆనవాయితీ ఇక్కడి నుంచే మొదలైంది నాకు. సో చాలా సంతోషంగా ఉంది. అండ్ ముఖ్యంగా ఈరోజు మన తెలంగాణ గడ్డ మీద ఉన్న మన బండి సంజయ్ గారు త్రిశక్తి ఆలయం అందరికీ చాలా మందికి తెలియదు, ఆయన సొంత దేవాలయం ఉంది. ముగ్గురు అమ్మవార్లని స్థాపించారు. అక్కడ నేను కూడా వెళ్ళి బోనాలు సమర్పించడం జరిగింది. అప్పుడు ఆ, సార్ ఆ, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ సత్సంబంధాలు కొనసాగుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది ఆయన ఈరోజు సెంట్రల్ మినిస్టర్ అవ్వడం. నేనైతే ఇంకా ఇంకా అంచెలంచెలుగా ఆయన ఎదగాలి. అలాగే మన బోనాల పండగ తెలంగాణకే పరిమితం కాకుండా యావత్ భారతదేశానికి పరిమితమయ్యే విధంగా ఆయన కృషి చేయాలి. నేషనల్ ఫెస్టివల్ జరుపుకునే విధంగా మనకి ఈ ఈ పండుగను తీసుకెళ్ళగలగాలి. ఎందుకంటే ఇట్లా ఆట పాట బోనం మన్ ఇంత కల్చర్ ఎక్కడా ఉండదు. ఇది స్త్రీని పూజించే పండగ, శక్తిని పూజించే పండగ, అమ్మవారిని అమ్మని పూజించే పండగ. కాబట్టి ఇది మన స్టేట్ వైడ్ కాకుండా సెంట్రల్ వైడ్ కూడా ఈ ఫెస్టివల్ని మనం సెంట్రల్ ఫెస్టివల్గా జరుపుకునే రోజు రావాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. మీరు కూడా మీ వాయిస్గా సెంట్రల్లో ఇది వినిపించాలి. అండ్ ఢిల్లీలో కూడా మన ఉనికి, మన తెలంగాణ బోనాలు, మన పోతరాజు, మన తొట్టెల, మన పలారం బండ్లు ఢిల్లీ దర్వాజా ముందు కూడా, అంటే పంద్రా ఆగస్టుకి జెండా వందనం ఎలాగైతే ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ఉనికి ఉంటుంది, ఈసారి మన తెలంగాణ ఉనికి కూడా అక్కడ ఉండేలాగా చూడాలని నా request sir. Thank you so much. అందరికీ మరి ఒక్కసారి ఆ అమ్మవారి దీవెనలు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన తెలంగాణ చెల్లె తెలుసుగా, ఆడపిల్లనమ్మ అని ఆడపిల్లలకు ఎంతో మందికి ప్రోత్సహించింది, ఎంతో మందికి తన చిన్న తనం నుండి ఒక తెలంగాణ మట్టి మకరందాన్ని, ఆడపడుచుల ఉనికిని ఉండాలి ఆడపిల్లనమ్మ అని తన తల్లి కొంగు పట్టుకొని ఎలాగైతే పాడిందో ఇప్పటికీ మన తెలంగాణ పాటలు, బోనాల పాటలను పాడుతుంది. ఆమె గలం ఇప్పటిదాకా బండి సంజయ్ గారు ఒక మాట అన్నారు, ఆ వంద సంవత్సరాలు ఈ గలం ఇలాగే ఉండాలని అన్నారు. ఆ మాట నేను మైక్ పరంగా అంటున్నాను. నిజంగా తెలంగాణ కల్చర్ ఇంకా ఇంకా ఉనికిని మీ వాయిస్ నుంచి చేయాలి. ఇంకొక పాట పాడి మనం ఫైనల్ చేద్దాం.
ఒక్క పాట. అండ్ ఈరోజు తెలంగాణ ఆడబిడ్డలుగా మేము ఇక్కడ నిల్చోవడం చాలా గర్వంగా ఉంది. అమ్మ ఆశీస్సులు మాకు మీ అందరికీ ఎప్పుడు ఉండాలని కోరుకుంటాం. తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ, తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ. బయలున్న బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత. బయలున్న బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత. తాళ్ళల్లా తల్లి Yellamma Yellamma. Thank you.
Thank you, thank you అమ్మా, thank you, thank you. Rajender Yadav గారు ఆలయ కమిటీ చైర్మన్, ఆలయ కమిటీ చైర్మన్ రాజేందర్ యాదవ్ గారు శ్యామల గారిని సన్మానిస్తారు శాలువాతోటి. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి మారుతి యాదవ్ గారు మధుప్రియ గారిని సన్మానిస్తారు శాలువాతోటి.
దేవాలయాల కమిటీ సభ్యులందరికీ, చైర్మన్ గారికి, అలాగే ఈ మేనేజ్మెంట్ చేసే ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. ప్రతి సంవత్సరం సగ